ఓం నమ శివాయ, నమ శివాయ. మంచి చేసే వాళ్ళకు మంచి, చెడు చేసే వాళ్ళకు చెడు జరుగుతుంది. తల్లిదండ్రులు చేసినటువంటి కర్మ ఫలితాన్ని వారి సంతానం తప్పక అనుభవించాల్సిందే. అయితే డాక్టర్లు, లాయర్లు, ఉపాధ్యాయులు, పోలీసు వాళ్ళు డబ్బునే ప్రధానంగా పెట్టుకొని పోలీసు వారు నేరస్తులను వదిలివేయడం జరుగుతుంది. ఉపాధ్యాయులు జీతం తీసుకుంటూ విద్యా బోధన చేయకపోవడం జరుగుతుంది. లాయర్లు నేరస్తుల తరపున వాదిస్తారు. ఇక డాక్టర్లు గర్భిణీ స్త్రీలను ఆపరేషన్తో సంబంధం లేకుండా కూడా ఆపరేషన్ చేసి డబ్బు గుంజుకుంటారు. అక్రమంగా సంపాదన. ఇక్కడ డబ్బే ముఖ్యం కాదు, డబ్బే లోకం కాదు. మానవ జీవితంలో మనశ్శాంతి కూడా ముఖ్యం. కాబట్టి వారి వారి విధులు సక్రమంగా నిర్వర్తించి ధర్మపరంగా ధర్మబద్ధంగా జీవిస్తే వారి సంతతి వృద్ధి చెందుతూ ఉంటుంది. జై శ్రీరామ్. Manasa Vinave channel subscribe చేయండి.